హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో ఏంటంటే నా night రొటీన్ని షేర్ చేస్తున్నాను. ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది night రొటీన్ అనేది. నాది కూడా ఆబ్వియస్లీ ఒకేలాగా ఉండదు. ఎందుకంటే మెయిన్ మన ఇంట్లో ఉండే సిచ్యువేషన్స్ బట్టే మనకి రొటీన్ అనేది ప్లాన్ చేసుకుంటాం కదా. మా వారికి ఏంటంటే ఎప్పుడూ ఒకేలాంటి జనరల్ డ్యూటీస్ అయితే ఉండవు కాబట్టి ఒక్కొక్క రోజు నాకు తగినట్టుగా నేనైతే డేని ప్లాన్ చేసుకుంటాను. నిన్నైతే మా వారు ఉన్నారు ఈరోజు, అంటే నిన్న అంటే ఈ రోజు అంతా ఉన్నారు కాబట్టి నేను అన్నీ చక్కగా ముందే నేను ఈవినింగ్కే బయటకు వెళ్తాను కాబట్టి నేను వాకింగ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి సాయంత్రంకి డిన్నర్లోకి కర్రీని ముందే ప్లాన్ చేసేసుకున్నాను. కొంచెం చపాతీ కావాలి కాబట్టి నేను చపాతీలు అయితే చేశాను అనమాట. డిన్నర్ చేసేసిన తర్వాత నెక్స్ట్ డేకి ఖచ్చితంగా గిన్నెలు అనేది వాష్ చేసి పెట్టుకుంటాను. రేపటికి ఆల్రెడీ నా దగ్గర ఇడ్లీ పిండి ఉంది, అందుకని నేను ఇంకా చపాతీ ఏమీ కలపట్లేదు. రేపు ఏంటంటే నేను లంచ్లోకి రైస్ చేయాలి, ఇంకా కర్రీ చేయాలి, ప్లస్ టిఫిన్కి పానట్టే వేద్దామని అనుకుంటున్నాను. పొద్దున్న వేసిన పానట్టు చూస్తున్నారు కదా, స్కిల్లెట్ అడిగారు కొంతమంది. అది మనం క్లీన్ చేసి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. కాస్ట్ ఐరన్ మెయింటైన్ చేయడం కూడా సింపులే, ఏదైనా సరే మనం అలవాటు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే రేపు పొద్దున్నకి పెరుగు కావాలి కాబట్టి పాలల్లో తోడు వేసి పెరుగు అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు అసలు పాలు ఎవరు తాగలేదు. ఇంకా పెట్టిన తర్వాత ఇంకాస్త పెరుగు మిగిలింది కదా. ఈరోజు రొటీన్ అంతా ఏమీ లేదు, అంతగా నేను ఏం ప్రిపేర్ చేయట్లేదు. ఎందుకంటే ఈరోజంతా ఫుల్గా టైర్డ్ అయ్యాను. నాకు వెజిటేబుల్స్ అవన్నీ కూడా క్లియర్గానే ఉన్నాయి. రేపు ఏం చేయాలనేది నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను. వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం, పిండి పెట్టడం ఏం లేదు. పిండి కూడా ఆల్రెడీ ఇడ్లీ పిండి ఉంది నా దగ్గర, అందుకని రేపు హన్నా పెట్టుకోవాలనుకుంటున్నాను. అందుకని హన్నా మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ చూపించే ప్రొడక్ట్స్ అన్నీ కూడా నేను లోకల్గా తిరుపతిలో ఒక సిస్టర్ సేల్ చేస్తారు, తనైతే పంపించారు. ఒకవేళ మీరు కావాలంటే కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, తీసుకోండి. ఒకవేళ ఇది ఇదే కావాలని ఏం లేదు. హన్నా మిక్స్ రెండు పంపించారు. ఒకటి ఏంటంటే దాంట్లో మిక్స్డ్ హెన్నా, ఒకటైతే ఓన్లీ హెన్నా మాత్రమే. హెన్నా పెట్టుకుంటే మనకి హెయిర్ చాలా బాగుంటుంది, కండిషనింగ్గా ఉంటుంది. బ్లాక్ హెయిర్ అంటే వైట్ హెయిర్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యే వాళ్ళు హెన్నా పెట్టుకోవచ్చు. లేదు అంటే కండిషనింగ్గా ఉండడానికి కూడా బౌన్సీగా ఉంటుంది హెయిర్. నేను ఇదే కావాలి ఇదే వాడండి అని నేను చెప్పట్లేదు. నార్మల్గా అయితే నుపుర్ హెన్నా కూడా పెట్టుకుంటూ ఉంటాను. నేను చూపించాను కదా, నుపుర్ హెన్నా మనకి సూపర్ మార్కెట్లో, మెడికల్ షాపుల్లో కూడా దొరికేస్తుంది. కాకపోతే ఏ హెన్నా పౌడర్ తీసుకున్నా నేను ఎలా ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తున్నాను, నేను ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. హెన్నా పొడి ఓన్లీ ప్లెయిన్గా కలుపుకుంటే కలర్ కోసం యూజ్ అవుతుంది, కానీ దాంట్లో ఉసిరికాయ పొడి కానీ, భృంగరాజ్ పొడి కానీ, లేదా మందారాకుల పొడి కానీ కలుపుకుంటే మనకి హెయిర్ మంచిగా ఉంటుంది.
పెరుగు వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను. లైట్గా వాటర్ మిక్స్ చేశాను నేను. ఈ పెరుగు, ఆయిల్ ఆల్రెడీ మిక్స్డ్ హెన్నా అంటే దీంట్లో ఉసిరికాయ పొడి, మందారాకుల పొడి, మందార పూల పొడి, ఇంకా కొన్ని అయితే యాడ్ చేశారంట తను. ఇవన్నీ పెట్టడం వల్ల మన హెయిర్ సిల్కీగా, స్మూత్గా, బౌన్సీగా ఉంటుంది. నాది బాగా డ్రైగా ఉంటుంది ఈ మధ్యకాలంలో, అందుకని నేను ఆయిల్ వేశాను. డ్రైగా లేకుండా కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్న వాళ్ళైతే నార్మల్గా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇది కూడా మిక్స్ చేసేసిన తర్వాత అయితే నేను రేపటి కోసం టు do list, ఈ రోజు చేసిందంతా కూడా నేను నార్మల్గా అయితే నోట్ చేసుకుంటాను. చదువుకున్న వాళ్ళే డైరీ రాయాలా, లేదా నార్మల్గా వర్క్ చేసేవాళ్ళు, లేదా ఎర్న్ చేసే వాళ్ళ రాయాలంటే అలా ఏం అవసరం లేదు. చిన్న చిన్న బుక్స్ ఉంటాయి నార్మల్గా, చాలా చిన్నవి. అలాంటి వాటినైనా సరే పెట్టుకొని ప్రతి ఒక్కరు రాయడం వచ్చి చదవడం వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇదైతే చేస్తే చాలా మంచిగా ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం అనేది కొంచెం తెలుస్తుంది. రేపటి ప్లానింగ్ ఒక చిన్న టు do list లాగా ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ డే పనులు మనకి చాలా సింపుల్గా ఉంటాయి. ఇలా చేయడం వల్ల ఒకసారి అలవాటైతే మనకే చేంజ్ అనేది తెలుస్తుంది. టు do list prepare చేసుకున్న దానికి, మనం ఏదైనా డైరీ పెట్టిన దానికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ కూడా చాలా అలవాటు అవుతుంది. ఒకవేళ ట్రై చేయకపోతే ఇప్పటి నుంచి అయినా ట్రై చేయండి. దీనికి సంబంధించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా షేర్ చేస్తాను. అంతే, నా night రొటీన్ అయితే అయిపోయింది. ఇక్కడ ఫేస్ ప్యాక్ చూపిస్తున్నది ఏంటంటే హెన్నా పౌడర్ పంపించిన సిస్టరే మనకి ఈ glow skin glow polishing powder అయితే పంపించారు. దీంతో పాటు మనకి నలుగుపిండి కూడా పంపించారన్నమాట. ఇది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను. మళ్ళీ ఒకసారి ఇక్కడ ఆ ప్రోడక్ట్ చూపించాను కదా అని చూపిస్తున్నాను. ఫేస్కి ప్యాక్ పెట్టుకున్నప్పుడే మసాజ్ చేసి పెట్టుకోవాలంట. నేనైతే పెట్టుకోలేదు. మసాజ్ చేసి అలా ఉంచేసుకుని ఆరిన తర్వాత వాష్ చేసుకుంటే, నేను అసలు మసాజ్ చేసుకోకపోయినా కానీ మంచి గ్లో అయితే వచ్చింది. ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లో కూడా వీళ్ళ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉంటాయి. తిరుపతిలోనే ఉంటారు ఈ సిస్టర్ అయితే. ప్రొడక్ట్స్ ఎవరికైనా కావాలంటే నేను కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లోను స్క్రీన్ పైన ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. అలాగే మనకి ఇయర్ హోల్స్, చెవులీలు పెట్టుకున్నప్పుడు హోల్స్ పెద్దవి అయిపోతాయి కదా, దానికి సంబంధించి కూడా ట్రీట్మెంట్ చేస్తారంట. నేను ఫేస్ ప్యాక్ వేసుకున్నాక స్కిన్ గ్లో చూడండి. ఈ క్లిప్ వచ్చేసి ఆ ముందు రోజుది మాట. ఇక్కడ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చాలా మంచి గ్లో వచ్చింది. వారానికి రెండు సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much for watching.